చిన్నతనంలోనే బాలికలు, మహిళలు చట్టాలపై అవగాహన పెంచుకోవాలని బోధన్ అదనపు మొదటి శ్రేణి న్యాయమూర్తి సాయి శివ సూచించారు. శనివారం ఎడపల్లి మండల కేంద్రంలోని బాలికల గురుకుల పాఠశాలలో నిర్వహించిన న్యాయ చైతన్య సదస్సులో పాల్గొని మాట్లాడారు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కొత్తగా అనేక చట్టాలు కార్యరూపంలోకి వచ్చాయని అన్నారు. ప్రభుత్వం సాంకేతికంగా ఎంతో అభివృద్ధి చెందామని, సెల్ ఫోన్ల ద్వారా, ఇంటర్నెట్ ద్వారా బాలికలు, మహిళలు పలు రకాల ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. వీటి పట్ల కనీస పరిజ్ఞానం ఉండి జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఫోక్సో చట్టం కూడా బాలికల రక్షణకే ఉందన్నారు. బాలికలు చిన్నతనం నుండి రాజ్యాంగం పట్ల అవగాహన పెంచుకోవాలని సూచించారు. ప్రభుత్వాలు కూడా మహిళల రక్షణకు కొత్తగా చట్టాలను రూపొందించాయన్నారు. కార్యక్రమంలో బోధన్ ఏసీపీ శ్రీనివాస్, లీగల్ పర్యవేక్షకుడు వాజిద్ హుస్సేన్, సిఐ నరేష్ కుమార్, ఎస్ఐ వంశీకృష్ణారెడ్డి, ప్రిన్సిపల్ సుహాసిని రెడ్డి, ఉపాధ్యాయ బృందం ఉన్నారు.
ఏదైనా ఒక విషయం గురించి ఎడ్యుకేట్ చేసి దాని గురించి విషయాలను స్ప్రెడ్ చేయడాన్ని అవేర్నెస్ అంటారు. So the main objective of today's program is మీ అందరికి కూడా కొన్ని విషయాల గురించి చెప్పడం. ఎస్పెషల్గా ఈ ప్లేస్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే, స్టాటిస్టిక్స్ ప్రకారం సెవెంటీ పర్సెంట్ ఆఫ్ రూరల్ పాపులేషన్కి లీగల్ అవేర్నెస్ గురించి కానీ లీగల్ ఎయిడ్ గురించి కానీ తెలియదు. సెవెంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి వాళ్ళ పట్ల ఏమైనా అన్యాయం జరిగినా, వాళ్ళకి అగేన్స్ట్ ఏదైనా నేరాలు జరిగినా, అది నేరం అని కానీ, నేరం జరిగినప్పుడు కోర్టుకి వెళ్తే అక్కడ ప్రాపర్ ఫినాన్షియల్ కెపాసిటీ కానీ ఆర్థికంగా కానీ ఉన్నతంగా లేని వారి కోసము ఫ్రీగా లాయర్స్ పెడతారని చెప్పేసి సపోర్ట్ చేస్తారని తెలియదు. సో ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత మీ అందరి మీద ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. ఏం రెస్పాన్సిబిలిటీ అంటే, ఇక్కడ మీరు నేర్చుకున్న విషయాలని మీరు హాలిడేస్లో మీ ఇంటికి వెళ్ళినప్పుడు, ఇప్పుడు మీరంటే ఇక్కడ కూర్చున్నారు, you have the privilege of listening to this program, but what about me friends కానీ మీ ఫ్యామిలీ కానివ్వండి, మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి కానివ్వండి, ఈ విషయాలన్నీ తెలియదు. కాబట్టి మొత్తం మీ ఫ్యామిలీలో మీరు ప్రివిలేజ్డ్ కాబట్టి మీరు ఏం చేయాలి? ఈ రోజు నేర్చుకున్న విషయాలని ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఫ్యామిలీతోని, మీ ఫ్రెండ్స్తోని, మీ ఫ్యామిలీలోని ఎల్డర్ ఎల్డర్ పర్సన్స్తో షేర్ చేసుకొని అవేర్నెస్ క్రియేట్ చేయాలి. Yes sir? No? Ready for today's program? ఈ రోజు నాతో పాటు కూర్చున్న ఇక్కడ సార్, అప్రిషియేషన్ అనేది చాలా మంచి క్వాలిటీ. నెక్స్ట్ ఇక్కడ ఉన్న సార్ ఎవరో తెలుసా? ACP sir. ACP అంటే ఎవరు? Assistant commissioner of police. మన బోధన్ ఏసీపీ గారు. ఏసీపీ ఫంక్షన్స్ అండ్ డ్యూటీస్ ఏంటో తెలుసా మీకు? Controlling law and order. అంటే బయట ఏమైనా గొడవలు జరిగినప్పుడు కానీ, ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు కానీ సార్ దగ్గరకు అప్రోచ్ అవుతే sir will help them. Next ఇక్కడ ఉన్న ఇంకొక సార్ సిఐ సార్. సిఐ అంటే ఎవరు? Circle inspector. Circle inspector ఏం చేస్తారు? Circle inspector also controls law and order. ఇంకొకసారి ఎస్ఐ. ఎస్ఐ అంటే ఎవరు? మరి సబ్ ఇన్స్పెక్టర్ ఏం చేస్తారు? Everybody is controlling law. A C P is controlling law, C I is controlling law, sub inspector is controlling law. ఎందుకు ఇంతమంది ఉన్నారు మరి? There is commissioner of police at district level, there is A C P, there is C I, there is S I, there are number of constables and there is a judge. ఎందుకు ఇంతమంది పనిచేస్తున్నారు లా అండ్ ఆర్డర్ కోసం? ఎవరైనా చెప్తారా answer? Why so many people are putting their efforts to control law and order? ఎందుకనంటే there is a crime and there is significant rise in number of crimes. Crime అంటే ఎంతమందికి తెలుసు ఇక్కడ? What is the meaning of crime చెప్పండి అమ్మా. క్రైమ్ అంటే ఏంటి అసలు? క్రైమ్ రేట్ అంటే ఏంటి? ఇప్పుడు ఇందాక మీరు everybody has raised their hands when I asked who are going to support the government and serve the government. ఎంతమంది అడ్వకేట్స్ అండ్ లాయర్స్ అవుతారు?